హాయ్, పెరటి తోటకు మళ్ళీ పునఃస్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ చేసుకుంటూ మీతోటి కాసేపు మాట్లాడతా. చూసారా, ఆగాకర, బుడకాకర అంటారు, ఆగాకర అంటారు, బుడకాకరకాయ పందిరి. ఏం చేస్తున్నారండి ఇక్కడ?
వీటికి ఈ పందిరిని ఎక్కాలంటే మనం వీటికి సపోర్ట్ ఇవ్వాలి.
ఇట్లా తాడు కట్టి మనం ప్లాస్టిక్ వైర్ తోటి తాడు కడితే ఆ తీగలు పైకి పోతాయా?
సపోర్ట్ ఇస్తే ఎస్ ఇట్లా ఇట్లా సపోర్ట్ ఇవ్వాలి మనం.
Wow, good idea, super.
ఆ పందిరి మీదకి వెళ్ళిపోతుంది, ఇక ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంకా ఈ క్రీపర్స్ వేటికైనా వాటికి కంపల్సరీ సపోర్ట్ ఇవ్వాలి, ఇస్తే ఫాస్ట్గా వెళ్ళిపోతాయి పైకి.
ఈ బొడకాకరకాయ ఎట్లా గింజలు పెట్టారా?
బోడాకరకాయలు గింజలే పెట్టాలి మనం. మే టైంలో పెట్టుకుంటే అవి వర్షాలు పడంగానే ఇంకా వచ్చేస్తాయి.
సూపర్. ఓ, చిన్న చిన్న మొలకలు.
వీటికి సపోర్ట్ ఇవ్వాలి పైనుంచి మనం. ఇస్తే దీన్ని దగ్గర పెట్టుకొని ఇచ్చేస్తే
అది ఏం చేస్తున్నారు? కట్టెకి కడుతున్నారా?
కట్టగానే ఇక్కడ బండ కట్టి పెడితే ఇక్కడ ఇది స్టిఫ్గా ఉంటుంది, ఇట్లా కట్టేస్తే అది పట్టుకొని వెళ్ళిపోతుంది పైకి. ఇంకా
అవునండి, నాకు ఒక డౌటు. ఇప్పుడు బోడకాకరకాయ ఇప్పుడు ఈ ఇయర్ మీరు పెట్టారు కదా సీడు, ఇట్లా మొలక వచ్చింది కదా, ఇది ఇప్పుడు ఇయర్ కాస్తుందా నెక్స్ట్ ఇయర్ కాస్తుందా?
ఈ ఇయర్ కూడా లాస్ట్లో కొంచెం కాస్తుంది, కాకపోతే నెక్స్ట్ ఇయర్ మాత్రం ఫుల్ పికప్ అవుతుంది చెట్టు, చాలా ఫాస్ట్గా వస్తుంది. లోపల గడ్డ ఉంటుంది కదా, ఆ గడ్డ ఊరుతుంది ఇంకా.
అంటే ఫస్ట్ ఇయర్ మనం సీడ్ వేసినప్పుడు లోపల గడ్డలు రెడీ అవుతాయా?
రెడీ అవుతాయి మరి.
ఓ
నెక్స్ట్ ఇయర్కి ఇంత అవుతుంది గడ్డ.
అవునా.
చాలా అట్లా అవి ఎట్లా వచ్చినాయి అవి అట్లా అట్లా ఫాస్ట్గా వస్తాయి.
ఓ, అవి లాస్ట్ ఇయర్ వేసినాయా అండి?
ఇవి కూడా ఇయర్వే, అవి చూపెట్టట్టు అవి అవి ఇయర్వే.
ఓకే,
ఈ చెట్టు చూడు పైకి ఎక్కిపోయింది ఆల్రెడీ.
పైకి వచ్చేసింది కదా, పందిరి ప పందిరి వరకు పై దాకా వచ్చింది కదా.
ఇంకా చాలా టైం ఉంది మనకు. వర్షాకాలం దాకా కాస్తాయి, మనకు చలికాలం దాకా కాస్తాయి.
వర్షాకాలం స్టార్ట్ అయ్యి చలికాలం దాకా కాస్తాయా? వావ్. ఇందులో మనకు మేల్ ఫీమేల్ రెండు ఉంటాయి కదా చెట్లు, మనకి ఎప్పుడు తెలుస్తుంది అది మేలా ఫీమేలా అనేది?
మనకు ఫ్లవరింగ్ స్టార్ట్ కాగానే తెలిసిపోతుంది. ఫ్లవరింగ్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ పువ్వు పిందె ఉంటాయి, మామూలు పిందె ఉంటుంది కదా. ఇక్కడ ఉన్నాయి చూడు, దానికి అక్కడ కొన్ని ఉన్నాయి చూడు.
ఇదా?
అవి అవి మేల్ అవి.
ఇంకా ఫిమేల్ స్టార్ట్ అవ్వలేదు కదా? ఫిమేల్ ఫ్లవర్స్ లేట్ అవుతాయా?
ఉన్నాయి ఉన్నాయి ఫీమేల్ ఫీమేల్ ఉన్నాయి కానీ ఇంకా ఫ్లవర్ స్టేజ్కి రాలేదు. ఇక్కడనే చూడు, ఇది ఇట్లా డీప్ అయ్యి ఒకటి ఇది ఇగో ఇది ఇది పిందె పువ్వు.
ఎక్కడ? ఓ
ఇది ఫస్ట్ పిందె ఉంటుంది, తర్వాత పువ్వు వస్తుంది.
ఓకే ఓకే, మీరు వేలు జరపండి. ఓ సూపర్. ఇది ఇంకా చిన్నగా ఉంది కదా పిందె.
ఇంకొక ఫైవ్ డేస్లో అది పెద్దగా అయిపోతుంది.
మొన్నటి వర్షాలకు ఇక్కడ గుంజలు వాత్యాం కదా, ఆ పాతిన గుంజలన్నీ వంకర టింకర అయిపోయినాయి. వాటిని మళ్ళీ స్ట్రైట్ చేస్తున్నారు. ఇది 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 ఏంటండి, టమాటా టమాటా కోసం మనం ఇది స్టేకింగ్.
దీన్ని స్టేకింగ్ అంటారు. అంటే టమాటాలు చెట్లు కింద పడిపోతాయి.
ఓకే.
మనం వాటిని ఏం చేయాలంటే పైకి కట్టాలి. దీని మీద మొత్తం వాటిని సెట్ చేయాలి. చెట్లు కొంచెం పెద్ద అయినాక ఇటు తాళ్ళు వేసి కట్టాలి వీటికి పైకి.
టమాటా కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందండి. ఇవి ఈ గుంజలు స్ట్రైట్ చేస్తున్నారా? మొన్నటి వర్షానికి అంత ఖరాబ్ అయినట్టు అయింది కదా కొంచెం పందిరి.
ఇప్పుడు వేసుకుంటాను.
ఈ స్టేకింగ్ పందిరి కూడా జిఏ వైర్ తోటే చేశారా?
ఇక మళ్ళీ ఒకసారి వేసామంటే మనము
మళ్ళీ టమాటా చెట్లకు కూడా మనం వైరు కట్టుడా అండి?
కట్టాలి. ఇప్పుడు ఇక కట్టి ఏం చేయాలంటే దీన్ని ఇట్లా కట్టేసి ఇట్లా పైకి కట్టాలి.
ప్లాస్టిక్ వైరు.
కడితే దాన్ని పట్టుకొని ఇంకా పైకి వచ్చేస్తాయి ఇక్కడ.
అది టమాటా చెట్లు కిందనే పడిపోయి కాసినప్పుడు కాయలు కింద నేలకు టచ్ అయ్యి ఖరాబ్ అయ్యే ప్రమాదం ఉంటుంది కదా.
అవును.
అందుకోసం మనం చిన్న పందిరి జస్ట్ ఎంత ఒక వన్ మీటర్ ఉంటుంది అంతే. ఈ ఈ కొయ్య ఇంత ఇంతే హైట్, ఇంత హైట్ తోటే మనం పందిరి పెట్టేసుకొని కొంచెం పైకి దాన్ని కడితే టమాటాలు పైకే కాస్తాయి కనుక ఖరాబ్ కావు. ఈ ప్లాస్టిక్ వైర్ ఏందండి, కొనుక్కోవచ్చారా?
ప్లాస్టిక్ వైర్ మనము కట్టేస్తే వెళ్ళిపోతాయి పైకి.
వైర్లు ఇట్లా మధ్యలో కట్ చేసి కడుతున్నారా?
మనకి ఒక్క వైర్ నుంచి మూడు వైర్లు వస్తాయి. ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి కదా,
చిన్న చిన్న మొలకలు కింద మనం వాటికి సపోర్ట్ ఇచ్చినప్పుడు పైకి వస్తాయి అవన్నీ కదా.
ఇగో ఇది నేల మీద వాడుతుంది చూడు. ఇక దీనికి సపోర్ట్ పందిరి కూడా వేయాలి. ఇది ఇది ఫిమేల్, ఇది ఫిమేల్దే. ఇది
ఏది ఈ ఈ తీగ ఫిమేల్ తీగనేనా?
ఫిమేల్ తీగనే అది.
ఓ
దానికి ఇప్పుడు సైడ్ ఇప్పుడు వేద్దాం. ఇంకొక రెండు కొయ్యలు వేసి పందిరి ఎక్స్టెండ్ చేస్తే ఇటు సైడ్ వాడుతుంది. దానికి అసలు ప్లేస్ సరిపోతలేదు. మళ్ళీ అటు సైడ్ పోదు, అది మొత్తం గుబురున్నది కదా.
ఇదంతా.
వాటికి కొంచెం అట్లా అల్లా అన్నా.
జస్ట్ కొంచెం అట్లా ఇస్తే ఇక వెళ్ళిపోతుంది, అది పైకి వెళ్ళిపోతుంది. అది కింద ఉన్నంతసేపు వారదు, అది ఎక్కువ వారదు.
పందిరి పైదాకా వస్తుంది.
దానికి సపోర్ట్ ఎక్కువ లేకుంటే ఫాస్ట్ గ్రోత్ ఉండదు దాంట్లో చెట్లు.
ఉమ్.